అందరికీ నమస్కారం అండి. నేను Hema అండి. మీరు చూస్తున్నది Megha sandesam. ఈ ఛానల్లో నేను ఈరోజు తెచ్చిన Megha sandesam ఏమిటంటే మీరే చూడండి. ఈరోజు నేను మొక్కలు చూస్తున్నారు కదండి, అవి మా వంగ మొక్కలండి. వాటికి లైట్గా ఇప్పుడే పురుగు స్టార్ట్ అయిందండి. ఆ పురుగు చూస్తున్నాను. ఇప్పుడు ఈవినింగ్ మార్నింగ్ హడావిడిగా వచ్చి నీళ్ళు పోసుకుని వెళ్ళిపోతామండి. ప్రతి మొక్కని చెక్ చేసే అంత టైం అయితే ఉండదండి. ఇప్పుడు అందుకే ప్రతి మొక్కని చెక్ చేస్తున్నానండి. ప్రతి మొక్కకి చిన్నదో పెద్దదో ప్రతి ఆకుకి ఏదో ఒక చోట చిన్న పురుగు అనేది స్టార్ట్ అయిందండి. అందుకే ప్రతి మొక్కని చెక్ చేసి తీస్తున్నాను. ఈ టైం ఇప్పుడు ఈల్డింగ్ స్టార్ట్ అయిందండి మా వంగ మొక్కలకి. ఈ కరెక్ట్గా ఈ ఫ్లవరింగ్ స్టేజ్లోనే పురుగు స్టార్ట్ అవుతుందండి ఏ వంగ మొక్కకైనా. అదేమవుతుందంటేనండి, ఆకు స్టార్టింగ్లో ఉంటుంది కదా, అది స్టార్ట్ అయ్యేసరికి ఈ వంకాయ పెరిగేసరికి ఆ పురుగు కూడా పెద్దది అవుతుందండి. ఆ పురుగు వంకాయలోకి వెళ్ళిపోద్దండి. ఇదిగోండి ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇవేమో పెద్ద వంకాయ చెట్లండి. ఇవి ఏమిటంటే ఒక్క వంకాయ వచ్చేసరికి మనకి పావు కిలో నుంచి హాఫ్ కేజీ వరకు ఉంటుందండి. వీటికి కూడా లైట్గా పురుగు స్టార్ట్ అయిందండి. అందుకే చెక్ చేస్తున్నాను ప్రతి ఆకు. మనకి ఇప్పుడు వంకాయలు అవి కట్ చేసేటప్పుడు పురుగు వస్తుంది కదండి, ఆ పురుగు స్టార్ట్ అయ్యేది ఈ ఫ్లవరింగ్ ఈల్డింగ్ స్టేజ్లోనే స్టార్ట్ అవుతుందండి. ఈ టైంలోనేనండి మనకి స్టార్ట్ అయ్యేది. ఈ టైంలో కానీ మనం చాలా జాగ్రత్తగా కాపాడుకున్నాం అనుకోండి పురుగు పట్టకుండా, ఇంకా తర్వాత అసలు అంత ఈజీగా రాదండి. కానీ చాలా చాలా కేర్ఫుల్గా చూసుకోవాలండి ఈ స్టేజ్లో మాత్రం వంగ మొక్కల్ని. ఈ స్టేజ్లో మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో మొక్కల్ని, నెక్స్ట్ మనకు వచ్చే ఫ్రూట్స్ కూడా అంత పురుగు లేకుండా అలా వస్తాయండి. డైలీ డైలీ చెక్ చేసుకోవాలండి. నేను నిన్నే నిన్నే ఒక మొక్కకి మొత్తం మీద ఒక ట్వంటీ లీవ్స్ వరకు తీసానండి. మళ్ళీ వాళ్ళు ఈజీగా ఇంకో ట్వంటీ లీవ్స్ దాకా వచ్చేసినాయి. అదిగోండి ఇప్పుడు నేను చూస్తున్నాను కదండి, అవి మన నాటు మొక్కజొన్న కండ్లు ఉంటాయి కదండి, ఆ మొక్కలండి. ఈ వేసవి కాలంలో బాగా పెరుగుతూ నాకు ఆనందం ఆనందం ఇచ్చే మొక్కలు ఏమన్నా ఉన్నాయంటే ఆ మొక్కజొన్న మొక్కలేనండి. చాలా బాగా పెరుగుతున్నాయి. ఇదిగోండి మొన్న మీకు మొన్న వీడియోలో చెప్పాను కదండి సుబాబు మొక్కలని, అవేనండి కూర్చుని పీకుతున్నాను. నేను ఎక్కువసేపు వర్క్ వంగుని చేయలేనండి, అందుకే ఏ పైన కూర్చొని చేయడానికే ప్రిఫర్ చేస్తానండి నేను. అందుకే కూర్చునే తీస్తున్నాను. ఎన్ని మొక్కలు తీస్తున్నానండి అంటే అసలు లెక్క లేదండి. రోజుకి ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ మొక్కలు తీస్తున్నానండి. ఇవాళ హండ్రెడ్ టూ హండ్రెడ్ మొక్కలు తీసానండి, మళ్ళీ రేపటి తీయడానికి ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ మొక్కలు రెడీగా ఉంటున్నాయండి. ఎంతసేపు తీ ఎన్ని మొక్కలు తీ ఇంకా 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 పెరిగిపోతాను. అదొక పెద్ద సుబాబుల తోటలాగా అయిపోతుందండి.
మామూలు మొక్కల కన్నా ఈ మొక్కలు చాలా ఫాస్ట్గా గ్రో వస్తుందండి. ఒక్కోసారి అనిపిస్తుంది ఈ మొక్కలు పెంచుకుంటాం ఎందుకు, సుబాబు మొక్కలు తోట పెంచుకుంటే మనం కష్టపడకుండా పోయిద్దేమో అనిపిస్తుందండి. కానీ సుబాబు మొక్కలు మనకి యూజ్ అవ్వవు కదండి, అందుకే తప్పదు ఆ మొక్కలన్నీ పీకేయాల్సి వస్తుందండి. నేను మామూలుగా ఫోర్కి వచ్చానండి ఈరోజు. నేను అదిగోండి చూస్తున్నారు కదా ఎన్ని మొక్కలు తోటలాగానే ఉన్నాయి చూసారా. నేను ఫోర్కి వచ్చానండి. ఇప్పుడు సుమారుగా ఫైవ్ థర్టీ అయిందండి టైము. ఈ ఫైవ్ థర్టీ ఈ వన్ అండ్ హాఫ్ అవర్ నాకు జస్ట్ ఆ వంగ మొక్కలకు వచ్చే పురుగున్న ఆకులు తీయటానికి, ఇదిగోండి ఈ సుబాబు మొక్కలు తీయటానికి వన్ అండ్ హాఫ్ అవర్ సరిపోయిందండి. అసలు ఎంత కలుపు వస్తుందండి, గడ్డి కన్నా ఇంకా ఫాస్ట్గా వస్తున్నాయండి ఈ సుబాబు మొక్కలు. అక్కడికి కొమ్మలు కూడా చాలా వరకు మొన్న కొట్టేసామండి. అయినా సరే అసలు ఎన్ని మొక్కలోనండి, అసలు చూసారా ఎలా ఉన్నాయో, ఎంత తోటలాగా ఉందో. అలా తీ డైలీ తీస్తానండి ఈవినింగ్ టైము. డైలీ ఈవినింగ్ ఫోర్కి వస్తానండి నేను ఫామ్కి. సెవెన్ దాకా ఫామ్లోనే ఉంటానండి. అంటే ఇప్పుడు వేసవికాలం కదండి, కొంచెం పొద్దు ఎక్కువసేపే ఉంటుంది కదా, అన్నీ ఒక త్రీ అవర్స్ అలా స్పెండ్ చేయటానికి కుదురుతుందండి. మొన్నటిదాకా శీతాకాలం కదా, అసలు త్వరగా పొద్దుపోయేది కదా, సన్సెట్ త్వరగా అయిపోయేది కదా, అసలు ఎక్కువ అదిగోండి కుదిరేది కాదండి. చూసారా వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి ఉంటే అదిగోండి ఆ బకెట్ తీసాను, అవన్నీ సుబాబు మొక్కలు అండి. అదిగోండి ఇప్పుడు నేను స్ప్రే చేస్తున్నాను కదండి. ఇప్పుడు రసం పీల్చే పురుగులు కూడా బాగా ఉన్నాయండి ఇప్పుడు మా వంగ మొక్కలకి. నేనేం స్ప్రే చేస్తున్నానంటేనండి, మన వేప నూనె ఉంటుంది కదండి, ఒక వన్ లీటర్ వాటర్కి ఒక ఫైవ్ నుంచి టెన్ ఎంఎల్ వా వేప నూనె కలిపి దాన్ని స్ప్రే చేస్తున్నానండి. ఆ వేప నూనె నుంచి వస్తుంది కదండి ఆ జిగురు కానీ లేకపోతే ఆ స్మెల్ కానీ, దానికి ఆ రసం పీల్చే పురుగులు ఉంటాయి కదండి. రసం పీల్చే పురుగు అంటే మీకు అర్థం కావాలంటే తెల్లదోమ అండి. అవి అవి పోతాయండి ఈ వేప నూనెకి. మామూలుగా పెస్టిసైడ్స్ కెమికల్స్ యూజ్ చేయొచ్చు, కానీ నాకే నా లక్ష్యం ఏంటంటే అండి ఆర్గానిక్గా ఫుడ్ని తయారు చేసుకోవాలి. అందుకే నేను ఇలా న్యాచురల్గానే ప్రయత్నిస్తున్నానండి. ఎందుకు మందులు కొట్టి మనం మొక్కలు పెంచుకునేలాగైతే మనం మార్కెట్లోనే కొనుక్కోవచ్చు కదండి. మనం మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వచ్చి మా వాటినేమో మన బిడ్డల్లాగా ప్రేమగా చూసుకుంటాం కదండి. మళ్ళీ ఇప్పుడు మన మన బిడ్డలు ఉంటారండి, వాళ్ళకి ఏదో జ్వరం వస్తుంది, వాళ్ళకి మెడిసిన్ వేయాలంటే మనకి ఎంత బాధగా అనిపిస్తుందండి. వాళ్ళకి మెడిసిన్ వేస్తే అయ్యో మనం వాళ్ళకి మెడిసిన్ ఇస్తున్నామే, యాంటీబయాటిక్ ఇస్తున్నాము, వాళ్ళు హెల్త్ వాళ్ళ యొక్క రెసిస్టెన్సీ పవర్ తగ్గిపోద్దని మనం బాధపడతామా లేదా అండి. మొక్కలు కూడా సేమ్ అంతేనండి.
నేను నా పిల్లల్ని ఎలా చూసుకుంటానో అలా అంత కేరింగ్గానే చూసుకుంటానండి నేను మొక్కల్ని. అందుకే అసలు నేను కెమికల్స్ ఏమి ఇవ్వటానికి ఇష్టపడనండి, న్యాచురల్గానే. ఇగో ఇది కూడా నేను ఒక వన్ వీక్ నుంచి కొడదాం అనుకుంటున్నానండి. కొంచెం ఫంక్షన్స్ అవి ఉండి హడావడిగా అయిపోయి నేను అది స్ప్రే చేయటం కుదరలేదండి. అట్టకేలకి ఇదిగో ఇవాళకి స్ప్రే చేయటానికి కుదిరిందండి ఫైనల్గా. అవి చూస్తున్నారు కదండి, మా చిన్న చిన్న ఆనప మొక్కలండి. పెట్టి ఒక ట్వంటీ డేస్ అవుతుందండి. మొలకలు వచ్చినాయి కానీ గ్రోత్ చాలా స్లోగా ఉందండి. ఎందుకంటే వాటికి వాతావరణం అనేది అస్సలు అనుకూలించట్లేదు. ఎంత వాటర్ ఇస్తున్నామోనండి, మార్నింగ్ ఇస్తున్నాము, ఈవినింగ్ ఇస్తున్నాము వాటరు. మేబీ నేను మెడిసిన్స్ ఇవ్వట్లేదు కదా, అందుకని అది స్లోగా పెరుగుతున్నట్లు అనిపిస్తుంది. అయినా ఓకే అండి, అవి నిదానంగా పెరిగినా నాకు ఇష్టమేనండి. ఎందుకంటే ఒకరోజు లేట్ అయినా హెల్దీ ఫుడ్ తీసుకోవాలనేది నా ఉద్దేశం అండి. ఎందుకంటే మన పెద్దలు చెప్తారు చూసారా, పరిగెత్తి పాలు తాగేదానికన్నా నిలబడి నీళ్లు తాగరా నీకు మంచి జరుగుతుందని చెప్తారు కదా. నేను ఆ సామెతనే నమ్ముతానండి. నేను హడావడి పడిపోయి దానికి కెమికల్స్ అన్నీ స్ప్రే చేసేసి దానికి ఓ వెజిటేబుల్స్ వచ్చేసిన తర్వాత ఆ అన్హెల్దీ ఫుడ్ తినేదానికన్నా ఎలాగైనా అప్పుడు అన్హెల్దీ ఫుడ్, ఇప్పుడు మార్కెట్లో కొనుక్కునేది ఎలా అయినా అన్హెల్దీ ఫుడ్డే. అదే మన చేతులతో పెంచుకున్న అన్హెల్దీ ఫుడ్ కన్నా మా మనకి హెల్దీ ఫుడ్ వచ్చేదాకా ఆ ఫుడ్డే తీసుకుందామని ఫిక్స్ అయిపోయానండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, తోటకూర బాగా వచ్చిందండి. తోటకూర మీకు అంతకుముందు షార్ట్లో కూడా చూపించాను కదండి, బాగా వస్తుంది తోటకూర. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మొన్న పకోడీ చేస్తానండి, పప్పు చేస్తాను, చాలా బాగుందండి. అదిగోండి చూసారా, మాకు మా బోర్ అండి, మాకు మోటార్ ఫెసిలిటీ కూడా లేదండి. మార్నింగ్ అయితే మా వారు హెల్ప్ చేస్తారండి నీళ్ళు పోయటానికి, ఆయన కొడతారు, నేనేమో తీసుకెళ్ళి మొక్కలకి వాటికి పోస్తానండి. ఇంకా ఈవినింగ్ టైం అంటే ఆయన షాప్లో ఉంటారండి, ఫామ్కి రావటానికి కుదరదు. మా పిల్లలేమో ట్యూషన్కి వెళ్ళిపోతారు. ఇంకా అందుకే ఈవినింగ్ టైం నేను ఒక్కదాన్నే వచ్చి వాటర్ స్ప్రే చేసుకుంటాను. ఏమన్నా స్ప్రే చేయాలనుకుంటే మొక్కలన్నింటికి వాటరింగ్ చేసుకుంటాను. వాటరింగ్ అయిన తర్వాత ప్రశాంతంగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ కూర్చుంటానండి. కూర్చుని చాలా ప్రశాంతంగా గడిపి వెళ్తానండి. ఎందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి ఆ మొక్కలతో ఆ చల్లగా పీలుస్తూ ఉంటే. నాకు ఒక్కోసారి అనిపిస్తుందండి, ఈ మొక్కలు ఇంత చిన్న చిన్నగా ఉంటే ఇంకా అసలు అవి ఈల్డింగ్ లేదు, ఫ్రూటింగ్ లేదు, ఏమీ లేదు. ఈ టైంలో మనం ఈ మొక్కల దగ్గర ఉంటేనే ఇంత పీస్ఫుల్గా ఉంది.
అదే ఈ మొక్కలన్నీ పెద్దవి అయినాయి అనుకోండి, అప్పుడు చాలా చల్లగాలి వస్తుంది కదండి. ఇప్పుడు చిన్న మొక్కల నుంచి వచ్చే చల్లగాలి ఇంత హాయిగా ఉంటే, మొక్కలు పెద్దవి అనుకోండి అప్పుడు వచ్చే చల్లగాలి ఇంకెంత హాయిగా ఉంటుందో అనిపిస్తుందండి. నాకు మొక్కలు కొట్టి, అది మొక్కల కోసం నీళ్ళు కొట్టి పోస్తున్నా, అమ్మో ఇంత కష్టపడుతున్నాను అని నాకు అనిపించదండి. అది కూడా మనకు ఒక ఫిజికల్ ఎక్సర్సైజ్ లాగానే ఫీల్ అవుతానండి. మామూలుగా ఇప్పుడు మనం ఇంట్లో కష్టపడతామండి, ఇల్లు ఊడుస్తాము, అంట్లు తోముతాము, బట్టలు ఉతుకుతాము, వర్క్ చేస్తాము. కానీ ఈ వర్క్ అంతా నేను ఎక్సర్సైజ్ కింద క్యాలిక్యులేట్ చేయనండి. ఎందుకంటే మనం ఫుడ్ తింటాము, వర్క్ చేస్తున్నాము అంతే. అందుకని అది ఎక్స్ట్రా వర్క్ కింద రాదండి. ఇప్పుడు ఈ మొక్కలకి నేను నీళ్ళు కొట్టడం కానీ, ఈ మొక్కల దగ్గర వాకింగ్ చేయటం కానీ, ఇదంతా నేను ఎక్స్ట్రా వర్క్ అంటే ఒక రకంగా ఎక్సర్సైజ్ అనుకోండి. నేను యోగా ఎక్సర్సైజ్ అలా ఏం చేయనండి. నేను ఇలా మొక్కలకి నీళ్ళు కొట్టి వీటి యొక్క యోగక్షేమాలు చూసుకుంటూ ఇదే ఎక్సర్సైజ్ లాగా ఫీల్ అవుతానండి. ఇంతకు మించిన హ్యాపీనెస్ ఇంకొకటి ఉంటుందని కూడా నేనేం అనుకోనండి. ఈ మొక్కలతో ఇలా గడిపే క్షణాలు ఎప్పటికీ ఇలా ఉండిపోవాలని కోరుకుంటానండి. అదిగోండి అక్కడ తోటకూర, కొయ్యి తోటకూర అండి. మేము తోటకూర విత్తనాలు ఇవ్వమని అడిగితే వాళ్ళు కొయ్యి తోటకూర విత్తనాలు ఇచ్చారు. అదేమో ఇప్పుడు చెప్పాను కదండి, రసం పీల్చే పురుగులు వచ్చి మొత్తం ఆకులన్నింటికి బెజ్జాలు పెట్టేసిందండి. ఇంకా ఆ తోటకూరని అలా వదిలేసాం. ఇంకా సీడ్స్ వస్తే సీడ్స్ వాడుకుందాంలే, అప్పుడు మళ్ళీ వేసుకుని వాడుకుందాంలే అని ఇంక ఊరుకున్నాను. చూసారా సన్సెట్ అయ్యే టైం కూడా అయిపోయింది. ఇదిగోండి చీకటి అయిపోయింది చూసారా. మా బెండకాయలండి, ఇదే ఫస్ట్ స్టార్టింగ్ అండి. చిన్ని చిన్ని పిందెలు వేసినాయండి. చాలా పీస్ఫుల్గా అనిపించింది, చాలా హ్యాపీనెస్ అనిపించిందండి. పీస్ఫుల్ కాదు, హ్యాపీనెస్. నేను ఒక చెట్టుని పెట్టాను, దానికి ఆర్గానిక్గా న్యాచురల్గా పండించానండి. మనం న్యాచురల్గా కిలోలు కిలోలు ఏం పండించవసరం లేదండి. వారానికి ఒక హాఫ్ కిలో వచ్చినా సరే చాలండి, మనకు సరిపోతాయి కదా. మీ ఎవరైనా పెంచాలనుకున్నా అలా అనుకుని అలా పెంచుకోండి. అదిగోండి చూసారా మా కార్న్ మొక్కలు ఎలా సాగినాయండి. గడ్డి జాతి కదండి, అందుకు అనుకుంటా ఎండలకి కొంచెం బాగానే పెరుగుతున్నాయి, బాగా పెరుగుతున్నాయండి, బాగున్నాయి కదండి. బాగా ఈ టైంలో వాటరింగ్ చేయకూడదండి, కానీ ఇవాళ మార్నింగ్ కొంచెం పని ఉండటం మూలంగా ఫామ్కి రాలేదు, అందుకే చీకటి పడిపోయినా ఈ టైం అయినా సరే అన్ని మొక్కలకి నీళ్ళు పోయాల్సి వస్తుందండి, అందుకే పోస్తున్నాను. కానీ ఈవినింగ్ పోతున్నా మళ్ళీ మార్నింగ్ వస్తాము, మళ్ళీ వాటరింగ్ చేస్తాము. ఎందుకంటే అండి ఈ ఎండలకి ఎన్ని నీళ్ళు ఇచ్చినా చాలట్లేదండి మొక్కలకి, అందుకే వాటి యొక్క గ్రోతింగ్ కూడా చాలా తక్కువగా ఉంది. చూసారా మా బిగ్గెస్ట్ మ్యాంగో ట్రీ అండి. ఎప్పుడన్నా వెలుతురు ఎక్కువగా ఉన్నప్పుడు చూపిస్తాను. ఆకాశంలో పక్షులు పెద్ద గుంపు వెళ్తుందండి. పోయానండి. ఈ రోజుకి ఇదే నా మేఘ సందేశం. మళ్ళీ కలు.